సార్, మీ పేరు సార్?
మా పులుగు దుకాణం అండి.
తెలుగు చెప్పండి. ఏ ఊరు మీది?
కుక్కడం అండి.
మండలం?
మండలం మద్దిరాల.
జిల్లా?
సూర్యాపేట.
సూర్యాపేట. ఎన్ని ఎకరాల మిర్చి సాగిస్తున్నారు మీరు?
ఎకరం అండి.
ఎకరం సాగిస్తున్నారు. ఇప్పుడు ఎకరానికి ఏ మందు కొట్టారు మీరు?
TRajenta కొట్టాం.
TRajenta కొట్టారు.
ఆ.
ఇప్పుడు ఈ TRajenta కొట్టకన్నా ముందు మీ చేనులో ఏమేమి గమనించారు మీరు?
ఎర్రనల్లి, నల్ల తామర, కింది ముడత, పై ముడత ఉన్నదండి.
ఉన్నది. ఓకే, ఇది కొట్టిన తర్వాత?
కొట్టిన తర్వాత ఎర్రనల్లి, తామర పువ్వు, గ్రోత్, ఆ, కింది ముడత, పై ముడత మూడు సాపైనాయండి.
మూడు సాఫ్ అయినాయి.
అదే.
ఓకే, ఒకసారి ఇప్పుడు ఈ TRajenta కొట్టిన తర్వాత పూతల నల్లి పోయిందా మరి మీకు? తామర పురుగులు?
ఆ, పోయినాయండి.
ఒకసారి చూపెట్టరు ఎట్లుందో.
TRajenta కొట్టినాక కింది ముడత, పై ముడత, పువ్వులు అన్ని సాఫ్ అయినాయండి. కాబట్టి ఏ మందు ఏ మందు పెట్టినా కానీ సాఫ్ కాలేదు. ఇది TRajenta కొడితే మంచిగా సాఫ్ అయిందండి.
తెచ్చుకున్న మంది ఇది మీరు?
దంతాలపల్లి రైతు మిత్రదండి.
వంద రైతు మిత్ర. ఓకే.